హాయ్ అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. వరంగల్ జిల్లా అయినవోలు మండల్ ములకలగూడెంలో మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం ల్యాండ్ వచ్చి నాలుగు ఎకరాల ఇరవై గుంటల ల్యాండ్ అండి. Four acres twenty guntas agriculture land for sale. ఈ ల్యాండ్కు మొత్తం చుట్టూ ఫెన్సింగ్తో ఉంటుంది. బ్యూటిఫుల్ ల్యాండ్. వరంగల్ సిటీకి దగ్గరలో కొండపర్తి దగ్గరనే ఉంటుందండి. ములకలగూడెం విలేజ్లో ఉంటుంది మీరు చూస్తున్నటువంటి land. Four acres twenty guntas agriculture land for sale. రెండు బోర్లు, ఒక బావి ఉన్నదండి. Red soil land. Land చుట్టూరా ఫెన్సింగ్ వేసి ఉంటుంది, విత్ గేట్ కూడా మనకు అవైలబుల్. ల్యాండ్ వరకు ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగానే ఉంటుంది. కారు, లారీ, అన్ని వెహికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుందండి. పట్టా పాస్ బుక్ ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. Clear title property. Khammam bypass road Battupalli నుంచి ల్యాండ్ వరకు around seven to eight kilometres వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ ల్యాండ్. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. మూడు బోర్లు, రెండు బోర్లు, ఒక బావి ఉంటుంది. దీంట్లో మనకు పండ్ల మొక్కలతో పాటు కల్టివేషన్ ల్యాండ్ కూడా ఉన్నది. పట్టా పాస్ బుక్ ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. నాలుగు ఎకరాలు ఇరవై గుంటల ల్యాండ్, రెడ్ సాయిల్ ల్యాండ్. ఎకరానికి ధర వచ్చి అరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. Sixty lakhs per acre negotiable. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you. పండ్ల మొక్కలు మీరు చూడొచ్చు వీడియోలో. Thank you. నమస్తే.